దర్శి ప్రాంత ప్రజలందరికీ, గౌతమి విద్యా సంస్థల తల్లిదండ్రులకు గౌతమి విద్యా సంస్థల తరపున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గౌతమి విద్యా సంస్థలు శ్రీ కనుమర్ల గుండారెడ్డి సార్ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ, బీఈడి కళాశాలలు దిగ్విజయంగా ప్రకాశం జిల్లాలో మనుగడ సాగిస్తూ చక్కటి విద్యా ప్రమాణాలను నెలకొల్పుతూ ఉన్నత స్థాయి విద్యను అందించడం ధ్యేయంగా పనిచేస్తూ అనేక మంది విద్యార్థుల్ని ఉద్యోగ రంగంలో నిష్ణాతులుగా తయారు చేస్తూ విజయాలు సాధిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరొక ముందడుగుగా గౌతమి విద్యా సంస్థలు పాఠశాల రంగంలో అడుగుపెట్టడం జరిగింది. ఈ విద్యా సంస్ సంవత్సరానికి సంస్కృతి విద్యాలయ గౌతమి విద్యా సంస్థల ఆధ్వర్యంలో నడిపించబడుతుంది. దర్శి ప్రాంత ప్రజలు, దర్శి చుట్టుపక్కన గ్రామాల ప్రజలందరికీ సుపరిచితమైనటువంటి శ్రీ కనుమర్ల గుండారెడ్డి సార్ ఆధ్వర్యంలో సంస్కృతి విద్యాలయ నడిపించబడుతుంది. ఇక్కడ నేను ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. నా పేరు అక్కిశెట్టి. గత ఇరవై సంవత్సరాలు పైగా దర్శి ప్రాంత ప్రజలకి సుపరిచితుణ్ణి, ప్రజలందరికీ తెలిసిన వాణ్ణి. విద్యారంగంలో గత ఇరవై సంవత్సరాలుగా మనం అనేక కార్పొరేట్ స్కూల్స్లో మనం పనిచేస్తూ వచ్చాం. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి సంస్కృతి విద్యాలయ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. త్వరలో మనం పదమూడవ తారీఖు నుంచి పాఠశాలల ప్రారంభం జరుగుతున్నది. దర్శి ప్రాంత ప్రజలు, దర్శి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, అట్లాగే దూర ప్రాంతంలో ఉండే ప్రజలు కూడాను హాస్టల్ వసతులు కోరుకునేటటువంటి ప్రజలందరికీ సంస్కృతి విద్యాలయ అధునాతన వసతులు వసతులతో చక్కటి భోజన సదుపాయం, నాణ్యతతో కూడినటువంటి విద్యా ప్రమాణాలు నెలకొల్పడం ధ్యేయంగా పనిచేస్తుంది.
ఈ అవకాశాన్ని దర్శి ప్రాంత ప్రజలు, దర్శి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఉపయోగించుకొని మీ విద్యార్థుల యొక్క, మీ చిన్నారుల యొక్క బంగారు భవిష్యత్తుకి బాటలు వేయ వేయవలసిందిగా సవినయంగా తల్లిదండ్రులను కోరుతున్నాను. ఈ గత ఇరవై సంవత్సరాలలో అనేక మంది విద్యార్థులని మనం ఉన్నతమైన విద్యని, నాణ్యమైన విద్యను అందించి దర్శి ప్రాంత ప్రజలకు సేవలు అందించడం జరిగింది. ఈ విద్యా సంవత్సరం సంస్కృతి విద్యాలయలో గౌతమి విద్యా సంస్థల తరపున విద్యార్థులకి నాణ్యతతో కూడినటువంటి నైతిక విలువలు, అట్లాగే విద్యార్థులలో దాగినటువంటి సృజనాత్మక వైఖరులను మేల్కొల్పే దిశగా విద్యను అందించేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. నేటి తరానికి సాంకేతిక విద్యతో కూడినటువంటి విద్యా విధానం, డిజిటలైజేషన్తో కూడినటువంటి విద్యా విధానం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కార్పొరేట్ స్థాయి విద్యను అందించటం, విద్య కార్పొరేట్ స్థాయిలో అందించటము అంటే విద్యార్థులలో దాగినటువంటి సంపూర్ణ సృజనాత్మకత వైఖరులను వినియోగించుకునే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి మన దర్శి ప్రాంత ప్రజలు విద్యని మనం కేవలము ఏదో పాఠశాలలో చేర్పిస్తున్నాము అనేటటువంటిదే కాకుండా అక్కడ ఎంతవరకు మన పిల్లలకి న్యాయం జరుగుతుంది, విద్యా ప్రమాణాలు మెరుగవుతున్నాయనేటటువంటిది ప్రతి తల్లిదండ్రులు ఆలోచించవలసిందిగా నేను తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ గత ఇరవై సంవత్సరాల నుంచి విద్యారంగంలో నా వైపున నేను మంచి ప్రయత్నం చేసి మంచిగా విద్యార్థులను తయారు చేయటం జరిగింది. తల్లిదండ్రులు, దర్శి ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మనకు పదమూడో తారీఖు నుంచి పాఠశాల ప్రారంభం జరుగుతుంది. కాబట్టి మీరు విద్యార్థుల్ని మన పాఠశాలలో సంస్కృతి విద్యాలయాలలో చేర్చి వారి బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తారని మనస్ఫూర్తిగా మరొకసారి మీ అక్కిశెట్టి సార్గా మీకు సుపరిచితునిగా తెలియజేయడం జరుగుతున్నది. ధన్యవాదములు.